నరసింహస్వామి గోవిందా
గోవిందా. ఓం నమో భగవతే
వాసుదేవాయ నమః.
జై నరసింహస్వామికి, నరసింహస్వామికి, నరసింహస్వామికి.
ఆ హిరణ్యకశిపుడు రాక్షసుణ్ణి సంహరించడానికి ఆ నరసింహస్వామి ఉద్భవించిన ఆ స్తంభం అక్కడుంది చూడండి.
అందుగలడందులేడని సందేహము గలదు, ఎందెందు వెతకి చూచినా అందందే గలడు. ద్వారనక్షరముల వింటే నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ చరితం.
Hi friends, welcome to village Vihari channel. Present మనం వచ్చేసి అహోబిలంలోనే అత్యంత ఎత్తైన ప్రదేశం, భూమికి 3000 అడుగుల పైన ఉన్న ఉగ్రస్తంభం దగ్గర మనం ఉన్నాము. ఈ యాత్ర చేయాలంటే చాలా కష్టమని మీరందరూ కూడా వినే ఉంటారు. ఈ యాత్రను మన ఛానల్లో ఆల్రెడీ వీడియో పెట్టాము. కానీ ఈసారి మనం మన మిత్రుడైన ఉదయ్ రాయిస్ బ్రోతో కలిసి ఈ యాత్రను కంప్లీట్ చేశాము. ఎలా కంప్లీట్ చేశాము అనేది చూడండి. ఎలా అనిపించింది బ్రో మీకు?
సో నాకైతే అసలు ఎక్కుతానా లేదా అని చెప్పేసి ఫస్ట్ భయమైంది. మహావతార్ నరసింహ సినిమా చూసిన తర్వాత ఎట్లయినా సరే వెళ్ళాలి వెళ్ళాలని చెప్పేసి నేనైతే అనుకున్నాను. నా ద్వారా మీరు చూడాలి అని చెప్పేసి నేనైతే అనుకున్నాను. అండ్ ఈ అహోబిలం దగ్గరనే మన Village Vihari టీం ఉంటుంది, మీకు ఆల్రెడీ తెలుసు. వీళ్ళ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి. నేను కూడా చాలా వరకు వీళ్ళ వీడియో చూసి ఇన్స్పైర్ అయ్యాను. సో వీళ్ళంతా నేను కూడా చేయలేనేమో.
Thank you bro.
సో వీళ్ళు ఎన్ని గుహలు తిరిగారు, ఎన్ని ప్లేసులు తిరిగారు, అసలు ఇలాంటి ప్లేసులు అయితే వీళ్ళు చాలా ఎక్కారు.
అదేం లేదులే బ్రో,
సో మా వల్ల మేమైతే ఎక్కడానికి వచ్చాము, కానీ చాలా మంది చాలా ఊర్లో చాలా దూరంగా ఉంటారు ఈ ప్లేస్కి. చాలా మంది ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉంటారు. సో మా ద్వారా అయినా ఆ సాక్షాత్ నరసింహస్వామి పాదాలు మీరు కల్లారా స్వయంగా మీరు చూసినట్టే మేమైతే వీడియో షూట్ చేస్తాము. ప్రజెంట్ అయితే ఇది కంప్లీట్ చేసాము, కానీ ఎలా జర్నీ చేసామనేది అది.
అది చూడాల్సింది మీరు మెయిన్గా. రెడీ, స్టార్ట్ చేద్దామా? Let's start our video. ఇక్కడికి వెళ్లే ముందు సింపుల్ గా మీ అందరికీ అర్థమయ్యేలాగా కృతాయుగంలో ఇక్కడ ఏం జరిగిందో వివరిస్తాను. హిరణ్యకశిపుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. తన ఘోర తపస్సుతో ఆ బ్రహ్మదేవుడి దగ్గర వరం పొందుతాడు. ఆ వరంతో
నేను ఇలాగే చచ్చిపోతాను అని ఆయనే కోరుకున్నాడు హిరణ్యకశిపుడు. పగలు కాదు, రాత్రి కాదు, అసుర సంధ్య వేళ, ఇంట్లో కాదు, బయట కాదు, గడప మీద, పైన కాదు, కింద కాదు, తన తొడల మీద, నరుడు కాదు, మృగం కాదు, నరసింహావతారం, బతికున్నవి కాదు, మరణించినవి కావు, పెరుగుతుంటే బతికున్నాయి, కోసేస్తే బాధలేదు, గోళ్ళు. కాబట్టి ఇలా చచ్చిపోతాడు అని ఆయన అడిగిన వరంలో ఉంది సమాధానం. ఆయన అన్నాడు బ్రహ్మగారు తథాస్తు అంటే ఇప్పుడు ఈయన అనుకున్నాడు, ఈయనను చంపేవాడెవరు?
అలా ఆ వరం పొందిన ఆ రాక్షసుడు విచ్చలవిడిగా ఎన్నో ఘోర అఘాయిత్యాలు చేయడం మొదలుపెట్టాడు. ఆఖరికి దేవతలు కూడా భయపడేలా చేశాడు. శ్రీ మహావిష్ణువు అన్నా శ్రీ మహావిష్ణువు భక్తులన్నా ఆ రాక్షసుడికి చాలా కోపం. ఎంతో మంది భక్తులను హింసించి చంపేవాడు. అలాంటి రాక్షసుడికి విష్ణువు భక్తుడైన ప్రహ్లాదుడు జన్మిస్తాడు. చిన్నప్పటి నుంచి హరినామ జపంతో హరినామ భక్తుడిగా ఉండేవాడు ప్రహ్లాదుడు. ఆ హరి విష్ణువు పైన ఉన్న భక్తిని ప్రేమని వదులుకోలేకపోయాడు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు ఇలా హరిభక్తుడు కావడంతో తన తండ్రి అయిన హిరణ్యకశిపునికి చాలా కోపం వచ్చింది. ప్రహ్లాదుని చంపేయాలని ఆదేశిస్తాడు. రకరకాలుగా ప్రహ్లాదుని చంపాలని చూసినా కూడా చంపలేకపోతారు. తర్వాత ఆ హిరణ్యకశిపుడే ప్రహ్లాదుని చంపాలనుకుంటాడు.
పిల్లాడంటున్నాడు అంతటా ఉన్నాడన్నాడు. అనగానే లేచాడు. వీడిప్పుడు దొరికాడు. అంతటా ఉన్నాడన్నాడుగా, అంతటా ఉన్నాడన్నప్పుడు అంతటా ఉన్నాడంటున్నావు, ఇందులో ఉన్నాడా అన్న చూపుడు వేలి తిప్పి ఆపితే నేను ఎక్కడ ఆపానో అక్కడ నాకు ఈశ్వరుణ్ణి చూపించాలి. ఇందులో ఉన్నాడా అన్నాడు. అనుమానమా అన్నాడు ప్రహ్లాదుడు. అంతే, గద పెట్టి ఒక్క దెబ్బ కొట్టాడు. ఎందుకని? ప్రహ్లాదుడి మాట నిజం చేయడానికి కదిలాడు. స్తంభంలోంచి బయటకు వచ్చాడు.
ఆకాశంలో కాదు, భూమిలో కాదు, తన తొడల మీద పెట్టి రెండు చేతులతో పొట్ట చీల్చి ఆ హిరణ్యకశిపుని సంహరిస్తారు ఆ నరసింహస్వామి. అలాంటి ప్రదేశానికి ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం. పదండి వెళ్దాం. ఈ ఉగ్రస్తంభం యాత్ర ఎగువ అహోబిలం నుంచి మొదలవుతుంది. ఇక్కడ ఎక్కలేని వారి కోసం డోలీ కూడా ఉంది. దానికి 4000 రూపాయలు ఒక పర్సన్ కి ఛార్జ్ చేస్తారు. ఉగ్రస్తంభం దగ్గరికి చేరుకోవాలంటే మనం ముందుగా మెయిన్ టెంపుల్ దగ్గర నుంచి వెళ్లాల్సి వస్తుంది. కానీ మీరు ఉగ్రస్తంభం దర్శించిన తర్వాత ఈ మెయిన్ టెంపుల్ని దర్శిస్తే మంచిది. మనం చాలా పైకి ఎక్కాలి కాబట్టి సపోర్ట్గా కర్రలు తీసుకుని వెళ్తే మంచిది. ఇలాంటివి ఈ అహోబిలం ప్రాంతంలో 101 మండపాలు ఉన్నాయంట.
ఇక్కడ చూస్తున్న ఈ నీరు ఈ నల్లమల్ల అడవిలో కొండలపై నుంచి కిందికి వస్తున్నాయి. దారి మధ్యలో ఎన్నో వనమూలికలను తాకుతూ ఈ నీరు ప్రవహిస్తూ ఇక్కడికి చేరుకుంటున్నాయి. ఈ నీటిని త్రాగడం వల్ల మనకి ఎలాంటి ప్రమాదం లేదు. సో మనం హ్యాపీగా తాగి బయలుదేరవచ్చు. ఇక్కడ దారిలో వెళ్ళేటప్పుడు ఎన్నో చిన్న చిన్న వాటర్ ఫాల్స్ వస్తాయి. మీరు అక్కడ స్నానం కూడా చేయొచ్చు. పాండవులు వనవాస సమయంలో ఇక్కడికి వచ్చారట. దాని గురించి ఇంకొంచెం క్లియర్గా పైకి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం.
ఆ హిరణ్యకశిపుడు రాక్షసుణ్ణి సంహరించడానికి ఆ నరసింహస్వామి ఉద్భవించిన ఆ స్తంభం అక్కడుంది చూడండి. దాదాపు 3000 అడుగుల పైన ఉన్న ఆ స్తంభం పైనే నరసింహస్వామి ఉద్భవించి ఆ రాక్షసుణ్ణి పొట్ట చీల్చి సంహరించారు. ఆ ప్రదేశానికి ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం. ఒకప్పుడు ఈ ప్రాంతం మొత్తం కూడా సభా మండపం, కానీ ఇప్పుడు మనకు మిగిలింది కేవలం ఒక స్తంభం. అది కూడా ఆ నరసింహస్వామి ఉద్భవించిన ప్రదేశం, ఉగ్ర స్తంభం. అక్కడికి వెళ్దాం పదండి. బాగా అలసట వస్తుంది, ఇంకా చాలా దూరం ఉందన్నమాట. వస్తూనే ఉన్నారు మనోళ్ళంతా, చూడండి వస్తున్నారు. రండి రండి, తొందర రండి. ఇప్పుడు మనం ఉన్న ప్రదేశం ఆకాశగంగా. ఇక్కడ చూడండి, ఆకాశం నుంచి ఈ భూమికి ఈ గంగమ్మ తల్లి దిగి వస్తుంది. దీనికి ఒక కారణమే ఉంది. మనకు నరసింహస్వామి ఉద్భవించిన ప్రదేశం వచ్చేసి ఉగ్రస్తంభం దగ్గర. అక్కడ ఉద్భవించిన తర్వాత ఆ హిరణ్యకశిపుణ్ణి రాక్షసుని సంహరించింది అక్కడ చూస్తున్నారు కదా, ఆ ప్రదేశంలోనే. నరసింహస్వామి భూమిలో కాకుండా ఆకాశంలో కాకుండా తొడల మీద పెట్టుకొని రెండు చేతులతో పొట్ట చీల్చి ఆ హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. సంహరించిన తర్వాత ఇక్కడ మీకు ఒక రక్తగుండం అనే ప్రదేశం ఉందన్నమాట. ఆ ప్రదేశం దగ్గరకు వచ్చి చేతులు కడుక్కున్నారు. చేతులు కడిగిన తర్వాత కూడా ఆ రక్తపు నీరు అక్కడే ఉన్నాయని అలాగే ఉందని అంటారు. అంటే ఇప్పుడు మరీ ఎర్రగా ఉండవు, కానీ ఆ ప్రదేశాన్ని అయితే రక్తగుండం అని అంటారు అనమాట. ఎందుకంటే స్వామి అక్కడే చేతులు కడిగారు కాబట్టి. దాని తర్వాత ఇక్కడ ఆకాశగంగ నుంచి నీరు రావడానికి కారణం ఏంటంటే నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి చంపిన తర్వాత కూడా ఎంతో ఉగ్రరూపంతో ఉన్నారు. ఆ ఉగ్రరూపాన్ని శాంతపరచడం కోసం గంగమ్మ తల్లి ఆకాశం నుంచి దిగి వచ్చింది. అయినా కూడా స్వామి శాంతించలేదు. దాని తర్వాత ఏం జరిగిందనేది తెలుసుకుందాం. దానికంటే ముందు మనం ఇక్కడ రక్తగుండం చూద్దాం రండి. రక్తగుండానికి వెళ్ళే దారి ఇది.
రక్తగుండం దగ్గరికి అయితే వచ్చాం మనం. ఇదే ఆ రక్తగుండం చూడండి. నరసింహస్వామి ఆ హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత ఇక్కడికి వచ్చే స్వామివారి రెండు చేతులు కూడా ఇక్కడ కడుక్కున్నారనమాట, ఆ రక్తపు చేతులు. చూడండి, నీరంతా కూడా ఎరుపు రంగులో ఉన్నట్టుగా మనకు కనిపిస్తాయి, కానీ నీరైతే ఎరుపు రంగులో లేవు. అదే విధంగా ఇక్కడ చెప్తారనమాట. కానీ అక్కడ ఉన్న కొండరాయి మాత్రం ఆ చుట్టూ ఉన్నది ఎరుపు రంగులో ఉంది. అసలు యుద్ధం ఇప్పుడే మొదలైంది. ఇప్పుడు వరకు మనం వచ్చింది ఎంత బ్రో?
30% ఇసుకంతా కొండంత వెళ్ళాలి ఇప్పుడు.
ఇసుకంతే. ఇప్పుడే కొండంత వెళ్ళాలి మనం. ఇంకోటి ఏంటంటే గరుడ రూపాన్ని అయితే మీరు చూడొచ్చు. అక్కడ చూడండి, అది ఒక గరుడ రూపం అన్నమాట. అది తల భాగం. దాని తర్వాత అక్కడ వచ్చేసి రెక్కలు, ఇటువైపు ఒక రెక్క, అటువైపు ఒక రెక్క, మీరు క్లియర్ గా చూడొచ్చు. పదండి బ్రో, ఇంకా మనకు దగ్గర దగ్గర ఇంకో 1 అవర్ 2 అవర్స్ దాకా మనం పైకి ఎక్కాలి.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ
శ్రీమన్నారాయణ చరితం,
భవబంధాలు పారద్రోలే భవమును నంబిన సాదరం.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ చరితం.
నాద హరే శ్రీనాథ హరే నాద హరే జగన్నాథ హరే.
ఏమనాలి?
నాద హరే శ్రీనాథ హరే
నాద హరే శ్రీనాథ హరే
నాద హరే జగన్నాథ హరే
నాద హరే జగన్నాథ హరే. అసలు సిసలైన యాత్ర ఎక్కడి నుంచే మొదలవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచే స్టార్ట్ అనమాట. అంటే నువ్వు పక్క జరుగు, నీకా నుంచి కాదు స్టార్ట్, ఇక్కడ ఇక్కడ నుంచి పైకి ఎక్కాలన్నమాట.
ఇక్కడ నుంచి
చాలా హార్డ్గా ఉంటుంది. ఇంతకు ముందు వీడియోలో మీరు చూసింటే మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు ఎట్లుంది, అప్పటికి ఇప్పటికి మారిందే లేదో చూద్దాము, వెళ్దాం రండి.
యుద్ధం ఇప్పుడు స్టార్ట్, అసలైన యుద్ధం.
చుక్కలే పట్టపగలు చుక్కలే. ఈడెక్కేసరికి చాలా కష్టం అనమాట. అంటే చాలా హార్డ్గా ఉంటుంది. ఈ కొండలంతా కూడా మొత్తం అంతా చూడండి, ఈ పెద్ద పెద్ద కొండల్లోనే ఎక్కాలా. అంటే ఇదే కష్టం అని చెప్పలేము, దీనికంటే కష్టమైనవి చాలా ఉన్నాయి ముందు ముందు.
కష్టం ఎప్పుడు అనిపిస్తుంది అంటే నార్మల్ గా ఏ షూటింగ్ లేకుండా ఎక్కుతా ఉంటే మంచిగానే అనిపిస్తుంది, కానీ షూటింగ్ చేసుకుంటే ఎక్కుతాం కదా, కోసం మంచి ఫుడ్ తీసుకోవడానికి మేము ఇంత కష్టపడుతున్నాము.
అది
సో మా కష్టాన్ని కూడా మీరు గుర్తించాలి అప్పుడప్పుడు.
చూడ్డానికేమో కళ్ళ ముందరే కనపడుతుంది, కానీ అక్కడికి వెళ్ళేసరికి ఇంకో గంట పట్టేటట్టుంది.
ఇప్పుడు మనం అక్కడి నుంచి ఇట్లా నడుచుకుంటూ వచ్చినాము. ఇంకా చూడండి మనం వెళ్ళేది ఎంత ఉందో. ఓ మనకు తెలిసిన అన్న అక్కడ పోయి కూర్చున్నాడు. మళ్ళీ అక్కడ నుంచి అక్కడ దాకా పైకి ఎక్కాలి. ఇంకా చాలా టైం పట్టేలా ఉంది. రావాలి రావాలా, తొందర రావాలా. అమ్మా లేట్ అయింది ఇప్పటికే. లైట్ ఫెయిల్ అయిందంటే ఇబ్బంది పడతాం. అసలే పుల్లులు తిరిగే ప్రదేశం ఇది.
సమయం గడిచే కొద్దీ వాతావరణం దారుణంగా మారిపోతుంది. ఇప్పుడు నేను వెళ్ళాలి. ఈ ఉరుములతో కూడిన వర్షంలో చిక్కుకోవడం అనేది అత్యంత ప్రమాదకరమైన విషయం. ప్రతి అడుగు గండంతో ఉంటుంది. ఓకే, ఇంకోసారి మనం ప్రయత్నిద్దాం.
పాడు మిత్రమా పాడు.
ఇందుగలడందులేడని సందేహము గలదు, ఎందెందు వెతకి చూచినా అందందే గలడు. ద్వారనక్షరముల వింటే
హలో బ్రదర్, ఉన్నావా?
వర్షం పడిందంటే, అంటే వర్షాకాలంలో మెయిన్గా ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి నీళ్లు దుంకుతాయి అన్నమాట. ఇదంతా కూడా పైన నుంచి మొత్తం నీళ్ళన్నీ ఇట్లే వస్తాయి.
ధ్వంసమే ఇంకా,
మొత్తం నీళ్లు కిందికి వెళ్ళిపోతాయి.
ప్రతి ధ్వంసమే ఇంకా. ఏమున్నాం
రోడ్డు కూడా కనిపించదు. రండి వెళ్దాం, ఇంకా చాలా ఉంది వెళ్ళేది మనం.
రోడ్డు గాను పయ్యా ఎక్కువ భద్రం యా నన్ను దుబ్బుతావు.
బ్రో ఉదయ్ బ్రో, ఎట్లా అనిపించింది బ్రో ఉగ్రస్తంభం?
వాసిపోతుంది, చెమటలన్నీ కారుతున్నాయి, చెమటలు కారుతున్నాయి, వాసిపోతుంది, చాలా కష్టంగా ఉంది.
దేవుడా.
నిజంగా దేవుడు కనిపిస్తున్నాడు నాకైతే. దేవుళ్ళందరూ గుట్టల మీద ఉంటారు అర్థమవుతుంది. ఎందుకంటే ఆ గుట్టల మీద ఎందుకుంటారంటే మన కోపం, అహం, గర్వం అవన్నీ తగ్గాలి ఎక్కేటప్పుడు. అందుకే దేవుళ్ళు కొండల మీద ఉంటారు. సో అక్కడికి వెళ్ళే లోపు అన్నీ తగ్గిపోతే ఓన్లీ భక్తి మాత్రమే ఉంటుంది.
కరెక్ట్ చెప్పినావు బ్రో. ఫ్రెండ్స్, కరుంగలి మాలలు ఈ మధ్య బాగా ట్రెండ్లో ఉన్నాయి కదా, మన దగ్గరే ఉన్నాయన్నమాట కరుంగలి మాలలు. ఎవరికైనా కావాలంటే ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి మెసేజ్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు పంపిస్తాము. లేదంటే మనది హిందూ కల్చర్ అని చెప్పి ఒక వెబ్సైట్ ఉంది, అందులో మీరు డైరెక్ట్గా ఆర్డర్ చేసుకోవచ్చు. నేను కామెంట్లో పిన్ చేస్తాను. 4 సైజెస్ ఉన్నాయి, 6 mm, 7 mm, 8 mm, 10 mm, 4 సైజెస్ ఉన్నాయి. అలాగే బ్రో అది చూపి బ్రో, బ్రేస్లెట్ చూపి.
నాకు
ఇలాంటి ఎలక్ట్రోప్లేటెడ్ కరుంగలి సిల్వర్ అదేమంటారు మాలలు కూడా ఉన్నాయి. వాటితో పాటు ఇది బ్రో ఇలాంటి బ్రేస్లెట్స్ కూడా ఉన్నాయి. కావాలంటే చేయండి బ్రో, ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి, వాట్సాప్లో పంపించేద్దాం. ఇంకా ఇలాంటివి కూడా ఉన్నాయి. ఇది టైగర్ I bracelet అంటారనమాట.
సో ఇలాంటివి కూడా ఉన్నాయి. ఇది కంప్లీట్గా స్టోన్తో చేస్తారు. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, పంపిద్దాం. ఇంకోటి మనకు ఓన్గా మన వెబ్సైట్, అంటే ఇది మనం ఎవరికో ప్రమోట్ చేసేది కాదు, ఓన్గా మనకు the Hindu culture అనే వెబ్సైట్ ఉంది. సో ఆ వెబ్సైట్లో కూడా మీరు డైరెక్ట్గా ఆర్డర్ చేసుకోవచ్చు, ఎలాంటి ఫ్రాడ్ అనేది ఏముండదు. పాండవులు కూడా ఈ ప్రదేశానికి వచ్చి ఇక్కడ తపస్సు చేశారంట, ఈ ఉగ్రస్తంభాన్ని దర్శించినారంట. ఏందన్నా అది స్టోరీ?
అదే ఉగ్రస్తంభం అంటే వాళ్ళు 12 సంవత్సరాలు దాపరయుగంలో 12 సంవత్సరాలు వనవాసం చేసినప్పుడే ఒక కృష్ణుడు ఒక ఋషి రూపంలో వచ్చి వాళ్ళకు నాయన అహోబిల క్షేత్రం వెళ్ళి ఇలా మీరు దర్శించితే కొంచెం శిక్ష తగ్గుతుందని చెప్తే,
అవునులేండి, 12 సంవత్సరాలలో కొంచెం తగ్గుతుంది.
కొంచెం తగ్గుతా అని చెప్పి అప్పుడు అహోబిల క్షేత్రం వచ్చి నరసింహస్వామికి వాళ్ళు పంచాంబర సూత్రం తపస్సు చేశారు.
ఆహా,
అప్పుడు ఇక్కడ పైకి వచ్చిన తర్వాత ఒక చీకటి అయితే ఒక దగ్గర కూర్చొని తపస్సు చేసినారు వాళ్ళు.
ఓకే ఓకే. పైకి వచ్చి కిందికి వెళ్ళేసరికి చీకటి అయిందంట. అప్పుడు కింద మనం ఒక ప్రదేశం చూసాం కదా, అక్కడ తపస్సు చేశారంట పాండవులు.
అక్కడ తపస్సు చేసినారు.
ఓకే అన్న. చాలా చోట్ల పాండవులు వెళ్ళి అక్కడ దర్శించడం కానీ, లేకుంటే తపస్సు చేయడం కానీ, అక్కడ నివసించడం కానీ, అలాంటి ప్రదేశాలు మనం చాలా విన్నాము మన ఆంధ్రప్రదేశ్లో. ఒక 100 అడుగుల దూరంలో ఉంటామా మనం ఉగ్రస్తంభానికన్నా? అంతే, వచ్చేసినాం, ఇంకా మ్యాక్సిమం వచ్చేసినాం. మనం ఇంతసేపు పడిన కష్టానికి ఫలితం మన కళ్ళ ముందరే ఉంది. సరే పదండి, నాతో పాటు మీరు కూడా దర్శించుకుందరు. దేవుడా దేవుడా, వావ్! నేను వీడియోలో మీకు ఇంత చెప్తా, కానీ మీకు ఇంత అర్థమవుతుంది. రియల్గా ఎక్స్పీరియన్స్ అయితే ఈ కొండంత అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి, ఇటు సైడ్ ఒక లోయ, మళ్ళీ ఇటు సైడ్ ఒక లోయ. ఈ మధ్యలో మాత్రమే మనం నడుచుకుంటూ అటు సైడ్ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇంకా ముందర చాలా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. హాహా, మెల్లగా ఇది దాటుకున్నాను. మళ్ళీ ఇక్కడ నుంచి అది మొదటి ఘట్టం అయితే ఇప్పుడు రెండో ఘట్టం. ఇక్కడ నుంచి ఇంకా టఫ్గా ఉంటుంది. బాబా, ఒక్కసారి ఆ జెండా చూడండి, సూపర్ అసలు. రండి. ఏ హనుమాన్, ఇక్కడ కోతులతో చాలా ప్రమాదం అన్నమాట. ఎందుకంటే మన దగ్గర ఏమున్నాయో ఏమున్నాయని చెప్పి మన దగ్గరకు వచ్చి మరి లాగి లాగి తీసుకుంటాయంట.
గుండు కొరుకుతాయి
ఏమవుతుంది? ఏం కాదురా,
కొరుకుతాయి.
ఏం కాదు, ఏం కాదురా, నేనుండగచ్చారి, నీకు సంరక్షకుణ్ణి నేనే.
ఏం చేస్తావు? అదే ఏం చేస్తా ఉంటారు ఉంటే?
ఏం లేదు, నీకు కోతి కరికిన తర్వాత హాస్పిటల్కి పిలుచుకుపోయే బాధ్యత నాది.
ఖతం, బాయ్ బాయ్, టాటా.
ఇంకెట్ట మీద దగ్గర ఉండి కొరికిలే. అది కాదు,
నీకు టీకాలు వేయించే బాధ్యత నాది.
కొరకకుండా చేస్తా ఉంటాను.
కొరకకుండా ఏం చేస్తా? సంరక్షకుడిని అంటే. అబ్బా, ఇక్కడ నుంచి ఇంకా రిస్క్, మామూలుగా ఉండదు రిస్క్. ఇవన్నీ ముడుపులు అన్నమాట. అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొన్ని కోరికలు కోరుకొని ముడుపులు కడతారు. చిన్న కోతి పిల్ల ఎంత క్యూట్గా ఉందో చూడండి ఆడ. బ్రో ఇక్కడ ఆగిర్రు, పదండి ముందుకి, కింద కిందకి, పై పైకి కాదు. పులుసు గారిపోయిందా బ్రో? కిందికి పోయిన తర్వాత ఒకసారి తినే భోజనం కూడా 2 సార్లు తింటామేమో అబ్బా. ఇంకా ఉంది, అంతలోకి అయిపోయింది అనుకున్నావా? రా, అసలు కథ ఇప్పుడే మొదలైంది.
ఆడ పాదాలు కనిపిస్తున్నాయి.
ఇక్కడ రండి, ఇక్కడ రా. ఇప్పుడు వచ్చేయి, ఇక్కడ వచ్చేయి, త్వరగా వచ్చేయి. అక్కడ చూడు, ఆ జెండా దగ్గరికి చేరుకుంటాం కదా, అదే ఉగ్రస్తంభం ఉన్న ప్రదేశం. ఒక్కసారి జూమ్ గుంజి చూపెట్టు. ఇక్కడికి చేరుకుంటేనే ఎండు. ఇంత దూరం వచ్చింది మనం అక్కడికి వెళ్ళడానికే. అన్న ఇక్కడ చెప్పులు తీసేసి వెళ్దాం ఇంకా ఇక్కడ నుంచి. ఇంకా ఇక్కడ దాకా మీరు షూ వేసుకొని రావచ్చు, లేదంటే ఇంకా షూ కానీ చెప్పులు కానీ మీ ఇష్టం. కానీ ఇక్కడ నుంచి మనం షూ కానీ చెప్పులు కానీ అన్నీ తీసేసి అక్కడికి వెళ్ళాలన్నమాట. మన వాళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోయారు, నేను మాత్రం ఇక్కడ పుల్ల చాక్లెట్ తినుకుంటా ఈడే ఉండా, పుల్ల చాక్లెట్ తినుకుంటా ఇప్పుడు దిగుతాను. చాలా రిస్కీ, ఇక్కడ చూడండి ఎలా ఉందో, ఎంత రిస్క్ అంటే చెప్పలేనంత రిస్క్ అనమాట. మీరు చూస్తున్నారు కదా. తాడు పట్టుకొని నిదానంగా దిగుతా. ఓకే, మళ్ళీ ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇట్లా చాలా ఈజీగా వెళ్ళొచ్చు ఇదైతే. కానీ పక్కన లోయలు ఉంటాయి, అది చాలా జాగ్రత్తగా ఉండాలి మనం, లోయలు ఉంటాయి కాబట్టి. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఇట్లా తాడు పట్టుకొని నిదానంగా దిగండి, లేకుంటే ఇబ్బంది పడతారు. తాడైతే బాగా స్ట్రాంగ్ ఉంది, కాళ్ళు అయితే కుచ్చుకుంటున్నాయి బా, కింద రాళ్ళు ఉన్నాయి కదా.
ఇక్కడ దిగుతుంటే కూడా భలే ఉంది ఈ ఫీల్ అసలు. అంటే ఆల్రెడీ నేను చిన్నప్పుడు, నేను 5th క్లాస్లో ఉన్నప్పుడు ఒకసారి వెళ్ళినాను. మళ్ళీ దాని తర్వాత మా ఏరియాలోనే కాబట్టి ఒక 4 సార్లు వెళ్ళాను నేను. సో నాకు అంత భయం అనిపించడం లేదు. కానీ ఫస్ట్ టైం నేను వచ్చినప్పుడు ఆగిపోయాను అనమాట, ఇక్కడికి రాకుండా అక్కడ దాకా వచ్చి వెళ్ళిపోయాను నేను. సెకండ్ టైం కొంచెం పెద్ద పిల్లోడు అయినప్పుడు వచ్చినాను. సో కాబట్టి నెక్స్ట్ వచ్చిన ప్రతిసారి కూడా ఈజీగానే వెళ్ళిపోయాను, అంటే అంత భయం ఏం అనిపించలేదు. తాడు ఏమి ఇట్ అయిపోయింది, ఇది పీసులు పీసులు లేచిపోయింది. ఇక్కడ చూడండి, దేవుడా అంటే మీకు వీడియోలో చూస్తుంటే దేవుడా అని అనిపిస్తుంది మీకు, ఎందుకంటే అంత భయంకరంగా ఉంటుంది అనమాట. చూడండి పక్కనే లోయ. కానీ ఇవన్నీ మేము చాలా అంటే కొండలలో తిరిగి తిరిగి అక్కడ ఎక్కి ఇక్కడే దిగి చాలా ఈజీ అనిపిస్తాయి అన్నమాట. ఇవన్నీ పెద్ద కష్టం ఏమనిపించవు. కొంచెం ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి రావచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ కొంచెం జాగ్రత్తగా కొంచెం నిదానంగా వస్తే బెటర్. ఓకేనా? చూస్తున్నారు కదా, ఈ కొండరాళ్ళు బాగా గుచ్చుకుంటున్నాయి, బాగా గుచ్చుకుంటున్నాయి. అక్కడ దాకా మేము షూ వేసుకొని వచ్చినాము, కానీ ఇక్కడ నుంచి మొత్తం ఈ కొండరాళ్ళలో నడవాలంటే బాగా గుచ్చుకుంటున్నాయి. అది ఏం బ్రో ఏం చేస్తుర్రు? ఎక్కడ కోతులు గీతులు మనల్ని అమ్మో ఏమనవు మ్యాక్సిమం. అంటే మన దగ్గర ఏం లేదులేండి భయపడడానికి, మన దగ్గర ఏమైనా ఉంటాయి కదా భయపడడానికి. ఏమి ఏం నాన్న ఏం కావాలా? ఏం లేవు, పుల్ల శాఖలు ఎట్లున్నాయి అవి కూడా రూల్స్ ప్రకారం అయితే ఏమి ఇవ్వకూడదు అనమాట. అంటే వన్యప్రాణుల్ని ఇవన్నీ అవి సహజంగా అడవిలో దొరికే వాటిని తినాలన్నమాట. ఆ గుణాన్ని కోల్పోతాయి మనం వాటికి అలవాటు చేస్తే. ఏం బ్రో వస్తున్నా వస్తున్నా దగ్గరకు వచ్చేసా. ఓ అబ్బా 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 అబ్బా, దిగని కష్టం లేదు కానీ ఈ రాళ్ళు గుచ్చుకోవడమే ఎక్కువైంది. ఓ ఇక్కడ చూడండి మెట్లు కూడా ఉన్నాయి, ఇక్కడ మనకు ల్యాడర్ పెట్టారనమాట. సో ఇబ్బంది ఏం లేదు, ఇక్కడ దాకా వచ్చినాము, ఇక్కడ నుంచి ఇంకా ఈజీగా వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా, ఇట్లే వచ్చినది ఇప్పుడు.
అబ్బా కాళ్ళు బాగా పట్టేసినాయి. అబ్బా చూస్తున్నారు కదా, కింద చూడండి ఒకసారి, ఇదే పరిస్థితి. ఏ అమ్మా కుప్పలు కుప్పలు వచ్చినాయి. ఏం కాదులే బ్రో, ఏమనవులే. చెమటలు కారిపోతున్నాయి. బాబా బాబా నరసింహస్వామి గోవిందా, నరసింహస్వామి గోవిందా, నరసింహస్వామి గోవిందా. వస్తున్నా, దగ్గరకు వచ్చిన లేరి. అబ్బా మా చిన్నప్పటి నుంచి ఎవరు స్వామికి పెట్టుకునే కూడా మాకు రావడం అలవాటు అనమాట. స్వామి జెండా రెపరెపలాడుతుంది చూడండి. చారి ఎంత పని చేసినారు చారి, నాకు చెప్పకుండా వచ్చినారు. బాగా చల్లగాలే, చల్లగాలి నడిగా చందమామ నడిగా. సరే వీడియో
మామూలు ఎక్స్పీరియన్స్ కాదు ఇది.
ఆ నుంచి ఇక్కడికి వచ్చేసరికి తడిసిపోయినా, అయితే భలే అనిపించింది. ఇప్పుడు చల్లగాలి పైకి వచ్చిన తర్వాత ఇక్కడ కూర్చుంటే ఆహా ఆహా ఆహా, ఈ చల్లగాలి కోసం ఎంతసేపు అయిందో. ఫైనల్గా మనం ఉగ్రస్తంభం దగ్గరికి చేరుకున్నాము. అన్న ఇక్కడ ఏమేమి ఉన్నాయి స్వామివారికి సంబంధించి?
ఆయన జన్మించిన ఉగ్రస్తంభం మీదనే మనం ఆల్రెడీ ఉన్నాం. ఇది వచ్చేసి కొండలా కనిపిస్తుంది.
ఆహా,
మనం ఇక్కడ నుంచి 3 కిలోమీటర్ కిందికి వెళ్ళి చూస్తేనే రూపం కనిపిస్తుంది. ఇది ఉగ్రస్తంభం, స్తంభం రూపం.
స్తంభం రూపం.
కానీ మనకి ఇక్కడ 2 స్తంభాలు ఉంటాయి. ఒక స్తంభం కింద పడిపోయింటే ఈ స్తంభం ఆపోజిట్ పెట్టారు ఉగ్రస్తంభంగా.
ఆహా, ఓకే ఓకే అన్న.
ఇది ఇనుప స్తంభం. ఇది కార్తీక మాసంలో ఇక్కడ దీపం వెలిగిస్తారు. అంటే లాస్ట్ మాసంలో ఈ కార్తీక దీపం వెలిగిస్తారు అన్నమాట.
ఆహా ఆహా, సరే సరే అన్న. స్వామివారికి సంబంధించిన పాదాలు అన్నవి.
ఆ పాదం ఇక్కడ వెలిసింటేనే అక్కడ 2 కొండలు విడిపోయి అది వేదాచలం, ఇది గరుడాచలం. ఈ రెండింటి మధ్యలోనే ఉగ్రస్తంభం వెలిసింది అనమాట.
ఆహా, ఏది ఇది?
అందుకే ఆయన జన్మించిన స్థలం ఇది గరుడాచలం, అది వేదాచలం.
ఇదే వేదాచలమా? గరుడాచలం. ఓకే ఓకే అన్న.
ఇట్లా గరుడు కూడా కనిపిస్తుంది చూడండి. ఇది ఇట్లా గరుడు, గరుడు
గరుడు రూపం. ఇవి రెక్కలు, ఇది గరుడికి సంబంధించిన తల భాగము.
తలభాగం, రెక్కలు మన గుడి దగ్గర నుంచే క్లారిటీ కనిపిస్తుంది.
ఇటు సైడ్ కూడా మళ్ళీ రెక్కలు. అవునవునన్న.
ఆ నరసింహస్వామి ఉద్భవించిన ప్రదేశం అన్నమాట ఇది. ఎంతో అదృష్టం చేసుకున్నాము. మీరు కూడా అదృష్టం చేసుకోవాలంటే ఎప్పుడో ఒకసారి మీ జీవితంలో ఒక్కసారైనా ఇక్కడికి రండి, ఖచ్చితంగా మర్చిపోకుండా రండి. కొంచెం కష్టమైనా కూడా మీరు పొద్దున్నే బయలుదేరినారంటే మీరు ఇక్కడికి రావచ్చు, అంటే మధ్యాహ్నం లోపల చేరుకోవచ్చు.
ఉదయం 6 కల్లా ఉగ్రస్తంభ దర్శనానికి రావాలి. తర్వాత అన్ని టెంపుల్ దర్శనం చేసుకోవచ్చు.
అవునవునన్న. అన్న గైడ్ అనమాట. అన్న నంబర్ ఇక్కడ ఇస్తాను, ఎవరైనా ఇక్కడ అహోబిలానికి మీరు వచ్చినారనుకోండి మీకు అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. ప్రతి ఒక్కటి కూడా మేము డీటెయిల్గా చెప్పగలిగినామంటే దానికి కారణం అన్నే అనమాట. సో అన్నకు సంబంధించిన నంబర్ ఇక్కడ కనపడుతుంది కదా, ఎవరైనా ఇక్కడికి వస్తే అన్నను కాంటాక్ట్ అవ్వండి.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే
వాసుదేవాయ నమః. నరసింహస్వామి గోవిందా
గోవిందా.
నరసింహస్వామి గోవిందా
గోవిందా. జునాకెళ్ళి కెమెరాకి.